మోకాళ్ళను చేసిన ప్రార్థన తల్లి విరిగిపోయిన ఎముక తిరిగి తెల్లవారేసరికి అతుక్కుంది, నొప్పి ఆగిపోయింది, లేచి నిలబడింది, నొప్పి లేదు. కొడుకు గోజాడుకుంటానే ఉన్నాడు, అయ్యా అయ్యా అయ్యా. తల్లి లేచి నడుస్తుంది. చప్పుడిని లేచాడు. అమ్మా ఎలా ఉంది? అయ్యా నాకేందోనయ్యా కలుక్కుమని చప్పుడు వచ్చింది, నొప్పి వచ్చింది ఒక్కసారిగా, తర్వాత నొప్పి లేదయ్యా. ఎక్కడ ఇరిగిపోయింది నా కాళ్ళు, నాకు అర్థం కావట్లేదంది. చూస్తే ఎక్కడ ఇరిగిందో కూడా అర్థం కావట్లా. చేయడు ఏసై అద్భుతాలు. అద్భుతాలను చూచేంత పట్టుదల కలిగిన ప్రార్థనా పరులు, విజ్ఞాపనకర్తలేది నీ కుటుంబంలో? నీ బిడ్డకు పట్టిన దురాత్మ వెళ్ళిపోయింది, ఆత్మహత్యలకు ప్రేరేపించే దయ్యం వెళ్ళిపోయింది. కానీ ఆ బిడ్డ కోసం ఉపవాసం ఉండి, ఇక్కడ తిండి మానుకున్నాడు, నిద్ర మానుకున్నాడు తల్లి కోసం.